And the new team 26, the chosen few of the state. ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని, ప్రభుత్వ ఆలోచనల్ని క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేసి ఫేస్ ఆఫ్ the గవర్నమెంట్గా కనపడేటువంటి కలెక్టర్లందరికీ కూడా ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. మూడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఎవాల్వ్ అవ్వడం నేను చూశాను ముఖ్యమంత్రి గారి ఆలోచనలతోటి. When we started, we started with retrospective impact thinking. ఏం జరిగింది రాష్ట్రంలో, ఎక్కడికి వెళ్ళాం, మనం ఎక్కడున్నాం, అక్కడి నుంచి మొదలుపెట్టాం. ఇవాళ we are in a prospective note. Prospective నోట్లో కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు ఎంత స్పష్టంగా ఉన్నాయనంటే ప్రతి దానికి ఒక యాడ్ స్టిక్, ప్రతిదానికి ఒక మెజరబిలిటీ అనేటువంటిది ఉండాలి పర్ఫార్మెన్స్లో. ఎందుకు అనంటే కామన్ మ్యాన్కి ఇప్పటికీ కూడా collector is the face of the government. So deliverables అన్నీ వెళ్ళాల్సింది, జిల్లా యంత్రాంగంలో పనితీరు ఇంప్రూవ్ కావాల్సింది, కీలకమైనటువంటి స్థానం కలెక్టర్. అందులో మీ కెరియర్లో this is the most aspired post. దీనికి మీరు now you been chosen few by the Chief Minister. Now it's your responsibility, it's your turn to start delivering the Chief Minister's ideas. And I can tell you, vouch you for certain things. నాకు ఒక 30 సంవత్సరాల ఎంతో సుదీర్ఘ పయనం చేశాను నేను. 30 సంవత్సరాలలో ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని కొత్తగా ఆలోచించే ఎనర్జీ జీలు ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఎదురుగా చెప్పడం కాదు, it's rarest phenomena. ఒక మనిషిలో ఇట్లా ఉండడం, ఒక తపన, ఆరాటం, ఇంకా ఏదో చేయాలి, ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా అద్భుతంగా చేయాలి అనేటువంటి నెవర్ ఎండింగ్ జీల్ ఉన్నటువంటి లీడర్తో పనిచేయడం is the greatest opportunity for you to raise your benchmarks, to raise your capabilities. మనం అందరం కూడా కాంప్లసెన్సీ లైఫ్లో చాలా ఈజీగా సెటిల్ అయిపోతాం. కలెక్టర్ అయిపోయాము అనగానే మేము అచీవ్ అయిపోయాం, మంత్రి అవగానే మేము అచీవ్ అయిపోయాము అనేటువంటిది. ముఖ్యమంత్రి గారికి ఎవ్రీ డే ఆయన బార్ పెంచుతూ ఉంటారు మాకు. సో మీ కలెక్టర్స్ కూడా don't be satisfied. I don't think you will have an opportunity to live a satisfied life, because your bar will be like a bamboo tree. It will grow by the night, it will grow by the day. Your bar will be constantly upgraded every day, every minute. There's a challenge in you to rise up to the Chief Minister's occasion. That's what give you the confidence, I tell you. I mean, అది అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ వస్తుంది ముఖ్యమంత్రి గారి ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అయ్యి మనం ఆ డెలివర్ చేసిన రోజున అటు పబ్లిక్ సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, మన సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది, మన కేపబిలిటీస్ పెరుగుతాయి. So it's a rarest opportunity, I'm telling you, the young team here, get the best, do the best. ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని ట్రాన్స్లేట్ చేయండి, డెలివర్ చేయండి. We all are with you. It's a political governance. ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉంటారు. So we are there. ఒక చిన్న ఎగ్జాంపుల్, ప్లానింగ్ డిపార్ట్మెంట్ అనేటువంటిది గత 70 సంవత్సరాలలో అదొక పోస్ట్ మార్టం డిపార్ట్మెంట్ లాగా ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో planning department plays a very key role.
I mean, it totally changes its face, it changes its importance, changes the direction. ఇవాళ అన్ని శాఖలకి ముఖ్యమంత్రి గారు మెజరబుల్ బెంచ్ మార్క్స్ ప్లానింగ్ నుంచి పెడుతున్నారు. రేపొద్దున మీరు జిల్లాలోకి వెళ్ళిన తర్వాత కూడా జిఎస్డిపి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత now we have topped the nation లెవెల్లో. We have crossed 10.5%, whereas national average is 8.8% ఉన్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు మొదటి రోజున జీడిపి, జిఎస్డిపి చెప్తే I'm sure 60% or 70% of the people would have said, ఇది అవసరమా కలెక్టర్లకి? ఏదో రెవెన్యూ పేపర్లు, నాలుగు ఫైనాన్స్ పేపర్లు, నాలుగు స్కీములు చెప్పకుండా ముఖ్యమంత్రి గారు ఏంటి ఈ జిఎస్డిపిల మీద వెళ్తున్నామని మాతో సైతం అనుకున్నాం. Now we're seeing the result. It is transforming the economy. See, unless we build the economy, nothing can be delivered. So మనం తక్కువ బుర్రలు ఉపయోగిస్తే చాలు. ముఖ్యమంత్రి గారు ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే I'm sure the results will fall in place. I've seen it happening once, not once, twice, but many a times. I just wish you all the good luck for the new collectors. This team 26 must deliver by the day, by the night. There's no tomorrow. It's today. You are measured today, you are measured now, you are measured every minute. You in the sense we all are. The Chief Minister's direction is very, very clear. We all are measured by the day, by the night. Let us perform, live up to the expectations of the people, and let's work under the leadership of the great leader, our Chief Minister. Thank you.
Thank you, sir, for those inspiring words.